దేవీ నవరాత్రుల సందర్భంగా కరీంనగర్ పట్టణంలోని గణేష్ నగర్లోని దేవీ మండపంలో పల్లకి సేవ కార్యక్రమం చేపట్టారు. కొండగట్టు దేవాలయ పూజారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గణేష్ నగర్ కాలనీ మహిళలతో పాటు పురుషులు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అమ్మవారిని ఊరేగింపుగా వీధి వీధుల్లో తిప్పి మండపానికి చేర్చి ఘనంగా పూజలు జరుపుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రియ భగవద్ బంధువులందరికీ నమస్కారము. ఈరోజు దుర్గా శరన్నవరాత్రోత్సవ భాగంగా ఈరోజు 6వ రోజు లలితా త్రిపుర సుందరిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. కావున ఈరోజు ప్రత్యేకంగా సాయంకాలం పల్లకి సేవ విధించబడుతుంది. కావున భక్తులు అందరూ కృపా కటాక్షలతో ఆయురారోగ్యాలతో అందరూ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై భవానీ. అయితే ఇక్కడ మా వినాయక నగర్లో గత 3 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఈ సెలబ్రేషన్ అమ్మవారిని పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు అయితే 3 సంవత్సరాల నుంచి మంచిగా గ్రాండ్గానే జరుగుతుంది అమ్మవారి దయ వల్ల కూడా. ఈరోజు పల్లకి సేవ స్టార్ట్ అయింది. మేము ఎప్పుడైనా అందరం కలిసి గ్రాండ్గా జరుపుకుంటాం. అమ్మవారు ఆశీర్వాదం ఎప్పుడూ మా పైన ఎల్లవేళలా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరం ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ.